శ్రీ గణేశాయ నమః, శ్రీ జగన్మాతయ నమః. మన ఛానల్కు స్వాగతం. మేషరాశి వాళ్లకు రేపు జనవరి ఏడవ తేదీ మంగళవారం రోజున ఈ మేషరాశి ఫలితాలు ఎలా ఉన్నాయి అనేటటువంటి పూర్తి వివరాలను ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఇక వివరాలకు వస్తే మేషరాశి పన్నెండు రాశులలో మొట్టమొదటి రాశి. ఈ మేషరాశికి అధిపతి అంగారకుడు. మేషరాశి వాళ్లకు రేపటి ఫలితాలు ఎలా ఉన్నాయని చూసినట్లయితే వృత్తి వ్యాపారస్తులకు అనుకూలంగా కనిపిస్తోంది. ఉద్యోగ వ్యాపారాలలో స్వల్పంగా మీకు లాభం అనేది చూస్తారు. డబ్బులను నష్టపోయినా కూడా మీకు తిరిగి రెట్టింపు విధంగా లాభం అనేది కనిపిస్తుంది. సమస్యలు అనేవి మీరు రేపటి రోజున పరిష్కరించుకుంటారు. రేపటి రోజున ఉద్యోగ సంస్థలలో అవరోధాలు వచ్చినప్పటికీ కూడా మీ పనులు అనేవి అనుకున్న సమయానికి పూర్తి చేస్తారు. వ్యాపారులకు ఎప్పటి నుండో ఆగిపోయిన పనులు అనేవి ఈ సమయంలో పూర్తి చేస్తారు. రేపటి రోజున మేషరాశి జాతకులకు వివాదాలు అనేవి కుటుంబ విషయంలో తొలగిపోయే సూచన అనేది బాగా కనిపిస్తోంది. ఆస్తుల పరమైనటువంటి ఇబ్బందుల నుండి కూడా బయటపడతారు. అనుకూలమైనటువంటి వార్త అనేది మీరు రేపటి రోజున వింటారు. మీకు ఉన్నటువంటి వివాదాలు అనేవి కూడా పరిష్కారం అవుతాయి. రేపటి రోజున మేషరాశి వ్యక్తులకు వివాహ ప్రయత్నాలు కూడా అనుకూలంగా మారుతాయి. ఆర్థిక పరమైనటువంటి అంశాలలో మీరు జాగ్రత్తగా ఉండాల్సి ఉంటుంది. అదేవిధంగా ఈ సమయంలో ఆదాయ మార్గాలను మీరు పెంచుకుంటారు. ఇక అనుకున్న విధంగా డబ్బు అనేది మీ చేతికి వస్తుంది. బంధుమిత్రులతో సరదాగా కాలక్షేపం చేస్తారు. ఆరోగ్యపరంగా మీరైతే కొంచెం జాగ్రత్తగా ఉండాలి. చిన్ననాటి స్నేహితులను కూడా మీరు కలుసుకుంటారు. విద్యార్థులు ఇప్పటి వరకు మీరు పడినటువంటి శ్రమకు మంచి ఫలితం అనేది ఖచ్చితంగా సాధిస్తారు. మీరు ఎవరితోనూ వాద ప్రతివాదనలకు దిగకూడదు. వృత్తి వ్యాపారస్తులకు, రియల్ ఎస్టేట్ రంగం వారికి అనుకూలంగా ఉంటుంది. ప్రేమ వ్యవహారాలలో మీరు ముందడుగు వేస్తారు. సంతాన విషయంలో శుభవార్త అనేది వినే సూచన కనిపిస్తోంది. సంతానపరంగా అనుకూలత అనేది ఉంటుంది. డబ్బుల విషయంలో మీరు అయితే జాగ్రత్తగా ఉండాలి. శుభ కార్యక్రమాలలో మీరు పాల్గొనే అవకాశం కనిపిస్తోంది. వృత్తి ఉద్యోగ వ్యాపారాలలో అనుకూలంగా కనిపిస్తోంది. ఆశించిన విధంగా ఫలితాలు అనేవి ఉంటాయి. అయితే మీరు ఏ విధంగా మాట్లాడుతూ ఉన్నారో అది మాత్రం ఖచ్చితంగా గమనించుకోవాలి. రేపటి రోజున మేషరాశి వ్యక్తులకు నిరంతర శ్రమకు విజయ ఫలితాలు అనేవి ఖచ్చితంగా మీరు పొందుతారు. ఆర్థిక పరంగా అనుకూల పరిస్థితులు అనేవి మీకు నెలకొంటాయి. బంధువులతో సఖ్యత అనేది బాగా కనిపిస్తోంది. రేపటి రోజున మీ ధర్మం మీకు రక్షణ అనేది కల్పిస్తుంది. తోటి వారితో మీరు కలిసిపోవడం అనేది చాలా అవసరం. ముఖ్యమైన నిర్ణయాలలో మీ నమ్మకాన్ని పెంచేటటువంటి సంఘటనలు అనేవి రేపటి రోజున బాగా చోటు చేసుకుంటాయి. ఆధ్యాత్మిక కార్యక్రమాలలోనూ మీరు పాల్గొనడం చాలా అవసరం. రేపటి రోజున మేషరాశి వ్యక్తులు మనోధైర్యంతో మీరు చేపట్టిన పనులు అన్నిటినీ కూడా విజయవంతంగా పూర్తి చేసే అవకాశం కనిపిస్తోంది. కుటుంబంలో కూడా ఇప్పుడు అనుకూల వాతావరణం అనేది బాగా నెలకొంటుంది. అనవసర ఆందోళనలను మీరు దూరం చేయండి. దుర్గాదేవిని పూజించండి, శుభం చేకూరుతుంది.
ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే డైలీ రాశి ఫలితాలు తెలుసుకోవడం కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.